చేసి వాళ్ళని ఇప్పుడు లోపలేస్తున్నారు అనుకోవచ్చు. ఈ అరెస్టులు పందా చూస్తా ఉంటే
ఏమవుతుంది ఇవన్నీ కూడా? ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళని అరెస్టులు చేయలేదా?
అంటే అక్కడ వైసీపీ నిర్వీర్యం అయిపోద్ది కదా సార్ తర్వాత.
ఇప్పుడు తెలుగుదేశం నిర్వీర్యం అయిపోయిందా? అట్లాగైతే వాళ్ళ నాయకులను అరెస్టులు చేశారు కదా, నిర్వీర్యం అయిపోయిందా? అచ్చెన్నాయుడిని అరెస్ట్ చేశారు, నిర్వీర్యం అయిపోయిందా? లేకపోతే చింతమనేని అరెస్ట్ చేశారు, నిర్వీర్యం అయిపోయిందా? రాజకీయాల్లో ఎవరిని ఎవరు నిర్వీర్యం చేయలేరు. ఇప్పుడు అక్కడ ఉన్న ఓటర్ మైండ్ పారిపోతుందా వీళ్ళు అరెస్ట్ చేయగానే? నాయకుడు భయపడి నీ దగ్గరకు వస్తాడు. ఈ నాయకుడికి మళ్ళీ నువ్వు ఫెసిలిటీ కల్పించాలి, వెసులుబాటు కల్పించాలి.
ఉమ్,
నీ నాయకుడిని పక్కన పెట్టి అట్లా బయట నుంచి వచ్చినటువంటి వాడికి అవకాశాలు కల్పించాలి.
ఉమ్, ఉమ్,
ఇంతమించి జరిగేది ఏముంటుంది ప్రాక్టికల్గా?
ఉమ్,
వీళ్ళ కక్ష తీరడం, అంతమించి ఏముండదు.
ఉమ్,
జనంలో బలం ఉంటే, జనంలో ఓటింగ్ ఫ్యాక్టర్ ఉంటే ఎవ్వడూ ఏమీ చేయలేడు.
ఉమ్,
ఇవన్నీ ఒక తాత్కాలిక తాపత్రయాలు అంతే.
ఉమ్, ఉమ్, అవును. నెక్స్ట్ లిస్ట్ లో పిన్నెల్లి సోదరులు ఉన్నారా?
ఆల్రెడీ వెళ్ళొచ్చాడు కదా పిన్నెల్లి, అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళి మొన్ననే వచ్చాడు.
అవును.
ఇప్పుడు మళ్ళీ ఈ కేసు. యాక్చువల్గా అయితే ఆ కేసే తప్పు కేసు. ఎందుకంటే ముందు ఎస్పీనే వీడియో రిలీజ్ చేశారు, అది ఈ గొడవ వాళ్ళిద్దరి మధ్యన అన్నటువంటి.
అవును.
చివరిలో ఆ ఎమ్మెల్యే వచ్చేసి పోలీసుల్ని గదమాయించేసేసి ఆ పేరు పెట్టమని చెప్పి మళ్ళీ పెట్టించింది. తప్పుడు కేసు, అది తెలుసు.
ఉమ్, ఉమ్, ఉమ్.
బేసిక్గా ఏంటంటే పల్నాడు ఫ్యాక్షనిజం పూర్తిగా పోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ